ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. పంచవింశతి ఇరవై ఐదవ వార్షికోత్సవం కార్తీక మాసోత్సవాల్లో భాగంగా ఖమ్మం రంగనాయకులగుట్ట శ్రీకృష్ణ సాయి ఆశ్రమంలో వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ఆశ్రమం నిర్మాణ నిర్వహణ కమిటీ అధ్యక్షులు లగడపాటి రామారావు ఆధ్వర్యంలో ఉదయం శ్రీ గణపతి, శ్రీ వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్లకి అభిషేకం, అలంకరణ, దర్శనం, షిరిడి సాయినాథుల వారికి పంచామృతాలు, పండ్ల రసాలు, సుగంధ ద్రవ్యాలు, వివిధ నదీ జలాలచే ప్రత్యేక అభిషేకం, ప్రత్యేక పుష్పాలంకరణ, దర్శనం, నీరాజనం, మంత్రపుష్పం, శ్రీ సాయినాథుని ఉత్సవమూర్తికి గోక్షీరాభిషేకం జరిపారు. ఈ నేపథ్యంలోనే రమా సమేత కన్నుల పండుగలా నిర్వహించారు. ఆశ్రమం నిర్మాణ నిర్వహణ కమిటీ ప్రత్యేక సమావేశం, గుడి సేవ, బాబావారి మహానివేదన, సాయంత్రం బాబావారి పల్లకి సేవ, భక్తులు, ఆశ్రమ సభ్యులచే కోలాటం, మేళతాళాలతో అత్యంత నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. వేడుకలను ఆర్య ఆశ్రమం కార్యవర్గ సభ్యులు పర్యవేక్షించారు.
సద్గురు సాయి నమో నమః నమః శ్రీ సాయి నమో నమః జయ జయ సాయి నమో నమః సద్గురు సాయి నమో నమః ఓం సాయి నమో నమః సద్గురు సాయి నమో నమః జయ జయ సాయి నమో నమః జయ జయ సాయి నమో నమః సద్గురు సాయి నమో నమః.
నిర్మాణం అయిన లగైతూ ఈరోజు శతవింశతి సిల్వర్ జూబ్లీ వేడుకల్లో భాగంగా మరి కొద్దిసేపట్లో మనం శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతాలు మన ఆశ్రమ సభ్యులచే నిర్వహణ జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాలు శ్రీ జోషుల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు నిర్వహణ చేయబడుతున్నారు. అలాగే రేపు కార్తీక శుద్ధ దశమి పురస్కరించుకొని అర్ధ ఏకనామం ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఏకనామం జరుగుతుంది. కావున అందరూ దీంట్లో కమిటీ సభ్యులు, నిర్వాహకులు, భజన మండలి వారు, భక్తులు అందరూ పాల్గొని ఇట్టి కార్యక్రమంలో నామజపాన్ని చేయ చేయగోరుతున్నాము. జై సాయిరామ్. అలాగే విశేషంగా పద్నాలుగో తారీఖు గురువారం రోజు మన ఆశ్రమంలో యథావిధిగా ప్రతి మాసంలో ఒక మారు హనుమాన్ చాలీసా పఠనం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కూడా భక్తులు ఎల్లరూ పాల్గొనగలరు మనవి. జై సాయిరామ్.
మధ్యలో మూడు ఆకులు, ముందర మూడు ఆకులు, వెనక మూడు ఆకులు. గణపతి చేసుకొని సపరేట్ పెట్టుకోండి ఆకులు. ఈ తొమ్మిది గ్రహాలు కాకుండా పసుపు గణపతిని చేసుకోండి. మంచిగా లోపల పట్టడానికి భేదోపట్నం మమ పశోవశ్యమహ్యమావహ జీవనం చ దిశో దిశ.
ఫోటోకి శీలు.
అన్నీ ఉంటాయి. అది అభిషేకం కూడా ఉంది. తిలకధారణ చేసుకున్నారా? అందరికి బొట్టుందా? ఓం విఘ్నేశ్వర దండం పెట్టుకోండి. ఓం గణానాం త్వా గణపతి గుమ్మవామహేన ముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీమతి బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంతమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అందరూ అక్షంతలు పసుపు గణపతికి వేసి నమస్కారం చేసుకోండి. ఒక పుష్పం కూడా పెట్టేది సర్వమంగళ భవతో జయ మంగళం ప్రసన్నవదనం ధ్యాయే దేవ విద్యాధనం దైవ వరం తదేవ లక్ష్మీపతిరేంధరః తత్ర స్త్రీ విజయోభూతి ధ్రువాణీతిర్వరమమః స్మృతే సకల కళ్యాణ భాజనం తత్ర జాయతే పురుషస్తమయమిత్యం ప్రజాం శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తి దేశాయ మంగళం.
తస్మాదస్మాజాయంత ఏకేచో మయా యతః గౌరే అస్మాదు అస్మాజ్జాతా జావయః యత్పురుషం వేదుః అతిదాన్యకల్పయన్ భవంకిమస్య కో బాహు కావూరోపాదా ఉచ్యేతే బ్రాహ్మణో సుముఖమాసీత్ బాహూరాజన్యకృతः పూర్వదేశద్భైషः అబ్జాం సూత్రోజాయత చంద్రమా మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఓం షన్నో మిత్రశం వరుణః షన్న ఇంద్ర బృహస్పతిః షన్నో శ్రీక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయు తమేవం ప్రత్యక్షం బ్రహ్మాసి తమేవం ప్రత్యక్షో బ్రహ్మవిష్యామి నమో నమః. భవే భవేనాది భవే ఉద్మా భవద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ.